1 వీక్ టైం అయితే ఉంటుంది మనకు. ఈ నా చేతిలో ఉన్నటువంటి ఈ గిఫ్ట్ అయితే నేనైతే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ 60,000 రూపీస్ హెడ్ ఫోన్స్ కనుక మీరు గెలుచుకోవాలంటే జస్ట్ మీరు చేయాల్సిన సింపుల్. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, నేనైతే ఒక గివ్ అవే ప్లాన్ అయితే చేస్తున్నాను. ఆ గివ్ అవే ప్లాన్ ఏమిటంటే, జస్ట్ ఒక చూడండి, నా చేతిలో మీరు చూడొచ్చు, ఒక గిఫ్ట్ బాక్స్ అయితే నేను ప్యాక్ అయితే చేస్తున్నాను. ఇంకా దీని అయితే ఇంకా కంప్లీట్ ప్యాకింగ్ అయితే చేయలేదు. గిఫ్ట్ బాక్స్లో ఇంకా లోపల అయితే నేను గిఫ్ట్ అయితే పెట్టలేదు. ఆ పెట్టే ముందు అయితే నేను దీనిలో నేనైతే ఏ 60,000 రూపీస్ ఏ గిఫ్ట్ అయితే నేనైతే ప్లాన్ చేస్తున్నాను ఈ వీడియోలో చివరిలో నేను చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Hi hello friends, welcome back again our YouTube channels. Friends, మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకైతే ఆల్మోస్ట్ మనకు విపరీతమైనటువంటి ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇటువంటి ఎండాకాలంలో మనము ఏదైతే మన ఇంటి పైకప్పుని కూడా మనము ఎండ నుంచి సురక్షితంగా మనకు కాపాడుకోవచ్చా అంటే, సో ఫ్రెండ్స్ ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి కొన్ని లిక్విడ్స్ కానీ, పెయింట్స్ కానీ, లేకుంటే ఏదైనా చిన్న రూపంలో కానీ మనకు బయట మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అది కూడా మనము ఇంటి పైకప్పు మీద కనుక అప్లై చేసుకుంటే కొంతవరకు మనకు వచ్చేటువంటి వేడి సెగలైతే మనం ఇంటి లోపలైతే తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇది సూర్య కూల్ సున్నం అనమాట, మనకు పౌడర్ మాదిరి వస్తుంది. ఇది నీళ్ళు కలుపుకొని మనము దీని లోపల ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్లో ఒక వైట్ స్టోన్ మాదిరి ఉంటుంది, సపరేట్ ప్యాకెట్ ఉంటుంది. ఆ వైట్ స్టోన్ మనకు నీళ్ళలో మెల్ట్ చేసుకునేసి ఆ సున్నంలో నీళ్ళు కలుపుకునేసి ఆ ఏదైతే మనం మెల్ట్ చేసుకున్నటువంటి ఆ స్టోన్స్ ఉన్నాయో ఆ స్టోన్ నీల్స్ అవి సున్నం అది నీళ్ళు కలుపుకునేసి మనకు ఒక బకెట్లో కనుక వేసుకునేసి మనం టాప్ పైన కనుక వేసుకుంటే మనకు ఆల్మోస్ట్ మనకు వచ్చేటువంటి వేడి సెగలైతే లోపల తగ్గించుకునే అవకాశం అయితే ఉంటుంది అంటున్నారు. సో ఫ్రెండ్స్, నేను కూడా ఇది ఫస్ట్ టైం అయితే అప్లై చేస్తున్నాను. చూద్దాం మనకు ఎంతవరకు మనకు ఇది వచ్చేసి వర్క్ చేస్తుందా, మనకు వచ్చేటువంటి వేడి సెగల్ని తగ్గిస్తుందా అనేసి వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ నేను కొన్ని ప్లాన్స్ అయితే చేస్తున్నాను, ఒక గివ్ అవే ఇద్దామనేసి, ఒక గిఫ్ట్ ఇద్దామనేసి మన సబ్స్క్రైబర్స్కి, మనకు మన వ్యూవర్స్కి ఒక ప్లాన్ అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అండ్ అలాగే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను వచ్చి 250 రూపీస్కి అయితే నేను తీసుకున్నాను. 5 kg packet. మన ఇల్లు ఎంత లెంత్ ఉండేది అనేసి దాన్ని బట్టి మనకైతే ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఒక ప్యాకెట్ తీసుకుని, లేకుంటే రెండు ప్యాకెట్ కావాలంటే రెండు ప్యాకెట్ తీసుకోవచ్చు మనకు. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనకు సూర్యుడు అస్తమించేసినాడు. టైం చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ 6 అవుతుంది సాయంత్రం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసుకోవాల్సింది ఒక బకెట్లో 9 లీటర్ వాటర్ అయితే ఇలా కొలత చూసుకొని ఏదో పాత బకెట్లో వేసుకోవాలి. దాని తర్వాత ఉన్నట్టు మనకు సూర్య కూల్ పెయింట్ ఏదో ప్యాకెట్ ఉందో ఈ ప్యాకెట్ మనం కట్ చేసుకునేసి పైన టాప్లో దాంట్లో మనకు ఈ విధంగా మనకు కొన్ని ప్యాకెట్స్ ఉంటాయి సపరేట్గా. ఆ ప్యాకెట్ మనము డివైడ్ చేసుకోవాలి. పార్టీ అని ఉంటుంది మనకు, దాంట్లో చిన్న వైట్ స్టోన్స్ ఉంటాయి. ఆ ప్యాకెట్లో మనం కొలత చేసుకున్నటువంటి ఈ 9 లీటర్ నీళ్ళలో మనం కంప్లీట్గా ఈ పౌడర్ అయితే వేసుకునేసి ఒక కట్టె సహాయంతో బాగా ఒక 2-3 మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. మనకు పౌడర్ ఏదైతే మనకి ఈ సిమెంట్ మాదిరి ఉన్నట్టు పౌడర్ గడ్డలు గడ్డలు ఉండకుండా మనకి పార్ట్ ఏ ఉన్నటువంటి ఈ చిన్న చిన్న స్టోన్స్ కూడా మనకు ఒక చిన్న బకెట్లో వేసుకునేసి ఒక హాఫ్ లీటర్ నీళ్ళలో అది కూడా మనం కరిగించుకోవాలి. అది 5 మినిట్స్లో కరిగిపోతాయి. కరిగించినటువంటి ఆ స్టోన్స్ వాటర్ కూడా ఈ దీంట్లో కలుపుకుని ఇంకొకసారి మనకు ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకొని ఈ విధంగా మనకు స్లాబ్ పైన మనం బ్రష్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం బాగా మందంగా వేసుకోవాలనేసి నేనైతే ఈ విధంగా నేను ఒక జగ్గు సహాయంతో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనకు ఏదైనా పాత బ్రష్ కానీ లేకుంటే ఒక రోల్ కానీ ఉంటే మనకు ఈ విధంగా అయితే మన స్లాబ్ పైన కానీ లేకుంటే రేకుల పైన కానీ ఈ విధంగా మనకు సూర్య కూల్ పెయింట్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక రవ్వ మందంగా వేస్తాను, ఫస్ట్ టైం వేస్తున్నాను కాబట్టి. దీనిపైన కూడా నేను నెక్స్ట్ ఇంకొక లేయర్ కూడా వేస్తాం అనుకున్నాను ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత. సో ఫ్రెండ్స్ చూసినారు కదా మనకు సూర్య కూల్ పెయింట్ మనకు ఏ విధంగా అయితే వేసుకోవచ్చు మనకు ఇంటిపైన. ఆల్మోస్ట్ మనకు వేసుకున్న తర్వాత నేను ఈ నెక్స్ట్ డే అయితే నేను వాయిస్ రికార్డ్ చేసుకున్నాను. చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీ. మనకు జస్ట్ ఒక 250 రూపీస్లో మనకు ఏదో మనకు అంతకుముందు వేయకుండా ఉన్నది చాలా చాలా విపరీతమైనటువంటి వేడి సెగలు అయితే వస్తున్నాయి లోపల. చాలా చాలా బెస్ట్ మనకు ఇదైతే 250 రూపీస్లో మనకు ఇంత ఎఫెక్ట్ వస్తుందని అయితే అనుకోలేదు. వీడియోని మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Thanks. ఇదే ఫస్ట్ చెప్పాను కదా వీడియో చివరిలో నేను చూపిస్తాను. నేనైతే ఏదైతే గిఫ్ట్ అయితే ప్లాన్ చేస్తున్నాను అనేసి నా చేతిలో ఉన్నటువంటి ఈ గిఫ్ట్ అయితే నేనైతే గివ్ వేద్దాం అనుకుంటున్నాను. ఇది 60,000 రూపీస్ సంబంధించినటువంటి ఒక హెడ్ ఫోన్. ఈ ఏ బ్రాండ్కి సంబంధించినటువంటి ఒకవేళ మీకు గినక ఐడియా ఉందో దీని గురించి కింద కామెంట్ అయితే చేయండి. ఇది ఏ బ్రాండ్కి సంబంధించినటువంటి ఆల్మోస్ట్ మనకి ఇది చాలా చాలా తక్కువ మంది అయితే యూస్ చేస్తుంటారు మనకి ఇండియా వేడిగా చూసుకుంటే, ఎందుకు చాలా చాలా ఎక్స్పెన్సివ్ అయినటువంటి హెడ్ ఫోన్స్ కాబట్టి. సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ 60,000 రూపీస్ హెడ్ ఫోన్స్ కనుక మీరు గెలుచుకోవాలంటే జస్ట్ మీరు చేయాల్సిన సింపుల్. ఈ వీడియో కనుక 1K likes కనుక కంప్లీట్ అయితే 1 వీక్ లోపల కనుక 1K like కనుక కంప్లీట్ అయిపోతే, సపోజ్ నేనైతే ఏ రోజు అయితే పోస్ట్ చేస్తానో ఆ పోస్ట్ చేసినటువంటి ఆ డేటు, ఆ మంత్, ఆ ఇయర్ అయితే నేను సైడ్లో పెడతాను, మీరు చూడొచ్చు. దానికి సంబంధించినటువంటి ఆ డేట్ సపోజ్ నేనైతే ఈ వీడియో కనుక సండే పోస్ట్ చేస్తే వచ్చే సండే లోపల కనుక 1K like కనుక కంప్లీట్ అయిపోతే ఈ వీడియోకి దీనికి సంబంధించిన మీరు ఎలా, దాని తర్వాత నేను ఒక దీనికి రిలేటెడ్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ హెడ్ ఫోన్స్ని మీరు ఎలా గెలుచుకోవాలా, మీరు చేయాల్సిన ఏమిటనేసి నేను ఏమైనా నేనైతే క్వశ్చన్ ఏమైనా అడుగుతానా లేకుంటే ఏదైనా ఒక టార్గెట్ ఇస్తానా అనేసి దానికి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి వీడియో అయితే నేను చేస్తాను. దాంట్లో మీరైతే కనుక ఎవరైనా గెలుచుకునే అవకాశం కనుక ఉంటే మీరు ఈ హెడ్ ఫోన్స్ అనేది గెలుచుకునేటువంటి అవకాశం ఉంటుంది, అదృష్టం ఉంటుంది. 1 వీక్ టైం అయితే ఉంటుంది మనకు. ఈ వీడియో కనుక 1 వీక్ లోపల కనుక మనకు 1K likes కనుక కంప్లీట్ అయిపోతే ఈ 60,000 రూపీస్కి అయినటువంటి ఈ హెడ్ ఫోన్స్ అయితే మీరు ఎవరో ఒకరు గెలుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్ జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఫ్రెండ్స్ ఈ 60,000 రూపీస్ గిఫ్ట్ కింద మీరు కనుక మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫటాఫట్. Thanks for watching this video. Next video. Bye bye.